పదిహేడు సెప్టెంబర్ తెలంగాణ విమోచన జరిగింది. నిజాం యొక్క పైశాచికమైనటువంటి రజాకారుల యొక్క ఉన్నటువంటి దీని నుంచి తెలంగాణ ముక్తి లభించి నిజాం ఈ రోజునే లొంగిపోయినాడు. కాబట్టి ఇది తెలంగాణ యొక్క చారిత్రాత్మకమైనటువంటి గొప్ప స్వాతంత్రం. దేశానికి పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. కానీ తెలంగాణకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున వచ్చింది. కాబట్టి ఇది తప్పకుండా నిజాం యొక్క ఉన్నటువంటి ఒక సైన్యాన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి, ఆయన పూర్తిగా మిలిటరీ యొక్క ఆపరేషన్ తోటి నిజాం లొంగిపోయింది. కాబట్టి ఇది తెలంగాణ విమోచన మాత్రమే. ఎందుకు విమోచన అంటే సాంస్కృతికంగా, భాషాపరంగా, మతపరంగా, రాజకీయ పరంగా అన్ని రకాలుగా మనను బానిసలు చేసి, దోపిడీ చేసి, మానభంగాలు చేసి అనేకమైనటువంటి అవమానాలకు గురైనాం. కాబట్టి వాటన్నిటి నుంచి ముక్తి ముక్తి అయింది. కాబట్టి ఇది కేవలము విలీనం మాత్రమే కాదు, ఇది విమోచన. కాబట్టి విమోచన ఈ చరిత్ర గొప్ప చరిత్ర. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, అలాగే బండి యాదగిరి ఇలాంటి అనేక మంది గొప్ప మహానుభావులు, ఇందులో సామాన్యమైన జనం, అలాంటి వాళ్ళు బలిదానమైనారు. కాబట్టి ఇది ఆర్య సమాజం, కాంగ్రెసు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. అందువల్ల ఈ తెలంగాణ విమోచనను అధికారికంగా చేపట్టాలి. మహారాష్ట్రలో ఎప్పుడైతే చేపడుతున్నారో, కర్ణాటకలో చేపడుతున్నారు, ఆ రెండు రాష్ట్రాల్లో చేపడుతుంటే తెలంగాణ ప్రభుత్వం ఎందుకు చేయటం లేదు అనేటువంటి ప్రశ్న తప్పకుండా ప్రతి తెలంగాణ యొక్క ఉన్నటువంటి వ్యక్తిలో పరువుల్లో మెదులుతుంది. ఈరోజు సగర్వంగా మనం జాతీయ జెండాను ఎగరేయాలి. అందుకని కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం చేయటం లేదని కేంద్ర ప్రభుత్వమే ఇక్కడ ఉత్సవాన్ని నిర్వహించింది. కాబట్టి నేను దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అలాగే ఇప్పటికైనా భేషజాలకు పోకుండా అధికార పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా విమోచన తెలంగాణ దినోత్సవాన్ని అధికారికంగా చేపట్టి తెలంగాణలో ఒక కొత్త చరిత్ర, కొత్త అధ్యాయాన్ని సృష్టించాలని. ఎందుకంటే ఇది ఎవరికో మనం లొంగొద్దు, చరిత్ర చరిత్రనే, చరిత్ర దీనికి సాక్షి. ఎన్నో మానభంగాలు జరిగినాయి, ఎన్నో ఆకృత్యాలు జరిగినాయి, వేలాది మంది బలైనరు. కాబట్టి ఇది చరిత్ర. ఈ చరిత్ర యువతరాన్ని తెలవాలి, నవతరాన్ని తెలవాలి. అన్నిటికన్నా ముఖ్యం, ప్రతి ఇంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఫోటో పెట్టుకొని మనం ఆయన తాయతను మెడలో వేసుకోవడమే ఆయనకు నిజమైన నివాళులని నేను భావిస్తున్నా. ఆ విధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ను స్మరించుకుంటూ తెలంగాణ విమోచన చరిత్రను ప్రజల్లోకి తీసుకెళ్లాలని నేను ప్రతి పౌరుని విజ్ఞప్తి చేస్తున్నా. ఆనాడు జరిగిన పోరాటంలో ఉద్యోగాలు కూడా ఒక పెద్ద అంశం. కాబట్టి ఉద్యోగాలు తప్పకుండా మనం యువతకు అందించాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యోగాలు రావాలంటే నైపుణ్యమైనటువంటి విద్య ఉండాలి. అలాగే విద్య సామాన్యమైన వాళ్ళకు మన క్వాలిటీ యొక్క ఎడ్యుకేషన్ కావాలి. కాబట్టి ప్రభుత్వం దీని మీద శ్రద్ధ చేసి అత్యధికమైనటువంటి యువకులు, యువతులు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. కాబట్టి ఏ రకమైన అడ్డంకులు రాకుండా ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రాథమికత కల్పించాలని నేను తప్పకుండా కోరుతున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.